అందరికీ నమస్కారం. నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ వరసిద్ధి వినాయకుడు అంటే కాణిపాకం వినాయకుడు, అరుణాచలేశ్వరుడిది, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న పెద్ద వెంకన్న ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆంధ్ర ammamma కోరుకుంటుందండి. పారిజాతాలతో చక్కగా నేను ప్రసాదాలు మీ అందరికీ చూపిస్తున్నాను. నాకు ఈ తోరణాలంటే చాలా ఇష్టం అండి. అది పెద్ద వెంకటేశ్వర స్వామి గుడి నుంచి తీసుకొచ్చింది నా కుమార్తె. అలాగే కాశీ దారాలు అనేవాళ్ళమండి మేము. ఇవి అరుణాచలేశ్వరుడి వద్ద అమ్మిన తారాలంటండి. అరుణాచలేశ్వర స్వామి ప్రసాదం దొరకలేదన్న సమయంలో మా పాపకి ఒక గుడిలో ప్రసాదంగా ఇచ్చారంటండి. అంటే ఇది అరుణాచలేశ్వర ప్రసాదం, ఇది కాణిపాక వరసిద్ధి వినాయకుని ప్రసాదం, ఇది పెద వెంకన్న ప్రసాదం. అలాగే కుంకుమ తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి తీసుకొచ్చిందండి. ఇప్పుడు కుబేర కుంకుమ అంటున్నారు కదా, అది కూడా తీసుకొచ్చిందండి. మీరందరూ ఆ దేవుని అనుగ్రహానికి పాత్రలు కావాలని, మా అందరికీ ఆ దేవుని అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా Me Andhra ammamma కోరుకుంటుంది. నా కుమార్తె మనసులో భావాలు కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అమ్మమ్మని సపోర్ట్ చేయండి. ఉంటాను, బై బాయ్.